Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఫిబ్రవరి నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే, ఈ నెల జీతాల బిల్లులు సబ్మిట్ చేయటం ఆలస్యం అవుతుందని చెప్పి, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వలన అనుకున్నాం. అలానే చాలా వరకు బిల్లులు సకాలంలో సబ్మిట్ చేయకపోవడం వలన ఇప్పటి వరకు కూడా చాలా వరకు బిల్లులు బిల్ not approved దశలోనే ఉన్నాయి. కొన్ని బిల్లులు మాత్రము గ్రీన్ ఛానల్ దశకి చేరుకున్నాయి. మనం ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే కొన్ని బిల్లులు ఇలా గ్రీన్ ఛానల్ క్లియరెన్స్లో ఉన్నాయి. మరికొన్ని బిల్లులు బిల్ not approved స్థాయిలో ఉన్నాయి. కాబట్టి ఫిబ్రవరి నెలలో ఉద్యోగులకు కావచ్చు, పెన్షనర్లకు కావచ్చు, బిల్లులు ఎవరైతే సకాలంలో సబ్మిట్ చేసి ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్ దశలో ఉన్నాయో వారందరికీ తొందరగా జీతాలు కానీ పెన్షన్ కానీ జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన వారికి, అంటే బిల్ not approved దశలో ఉన్నటువంటి వారికి ఈ జీతాలు, పెన్షన్లు ఆలస్యం అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి.